హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఆలు కుర్మా. రైస్లో, బిర్యానీలో, చపాతీలో, జీరా రైస్లో దేంట్లో అయినా చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్ ఈ ఆలు కుర్మా. మరి ఈ ఆలు కుర్మాని ఎలా చేసుకోవాలో చూసేయండి. సగం చిప్ప ఎండు కొబ్బరి, నాలుగు జీడిపప్పులు, రెండు యాలుక్కాయ లవంగాలు, ఒక టీ స్పూన్ గసగసాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఎర్రగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఉల్లిపాయలు మెత్తబడ్డాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. పచ్చివాసన పోయాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ వేసి రెండు టీ స్పూన్స్ పెరుగు వేసి బాగా కలుపుకొని అడుగంటకుండా హాఫ్ కప్ వాటర్ వేసి మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఎనభై శాతం ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని వేసి బాగా కలుపుకొని ఒక టీ స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. మూత తీసి నూనె పైకి తేలాక ఒకసారి బాగా కలుపుకొని చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి అన్నంలో ఈ ఆలు కుర్మాని వేసుకొని రణరంగంలో రక్తం చిందించినంత, రాళ్ళ బందులు రాజ్యాన్ని రాలగొట్టినంత అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. బై బై, మరో వీడియోలో కలుద్దాం.